Bhupalpalli మండల కేంద్రంలోని బస్టాండ్ దగ్గర ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ 135వ జయంతి సందర్భంగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పూలమాల వేసి జయంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి, రజక సంఘం నాయకులు ఖ్యాతరాజు సాంబమూర్తి, పైడిపల్లి రమేష్, శోభన్ కుమార్ రాజు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ 130వ జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారికంగా గత సంవత్సరం కానీ ఈరోజు ఎన్నికైనప్పటి నుండి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో, అదేవిధంగా చాకలి ఐలమ్మ స్టాచ్యూల దగ్గర అధికారికంగా వర్ధంతి జయంతి ఉత్సవాలను ప్రభుత్వం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒక బలహీన వర్గాల కుటుంబం నుంచి పుట్టినటువంటి బిడ్డ ఇది. ఆనాడు ఏ ఒక్క అండ లేకున్నా ఆనాడు భూస్వామి రామచంద్రారెడ్డి సుమారు ఆ ప్రాంతమంతా కూడా 30-40 గ్రామాలకు ఏక చక్రాధిపత్యం వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో రామచంద్రారెడ్డి అగత్యాలు, అక్రమాలు, అవినీతి, దోపిడీకి ఎదురొడ్డి వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఆడబిడ్డ ఈరోజు పేదలకు న్యాయం జరగాలని నేమైనా పర్వాలేదని చెప్పి భూస్వామి రామచంద్రారెడ్డిని ఎదిరించి పోరాడి బడుగు బలైన అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు అండగా నిలిచినటువంటి గొప్ప మహనీయురాలు చాకలి ఐలమ్మ గారు. వారి యొక్క వర్ధంతి జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరం. వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేసే దిశలో ముందుకు సాగుతుంది. ఈరోజు పేదల కండగా అవినీతిని ఎదుర్కొని ఒక వీరనారి ఈరోజు వారి యొక్క పేరు మీద యూనివర్సిటీని కూడా స్థాపించడం జరిగింది, పేరు పెట్టడం జరిగింది. వారి స్టాచ్యూను కూడా హైదరాబాదులో నే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా స్టాచ్యూలతో పాటు కార్యక్రమాలు నిర్వహించమని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కనుక నేను ఒకటే కోరుతున్నాం, నవ సమాజానికి, ఇప్పుడున్నటువంటి ప్రజానికానికి, సంబడ్డ వర్గానికి చాకలి ఐలమ్మ ఏ ఒక్క ఆశయంతోనైతే ఎదురొడ్డిందో, అవినీతి అక్రమాలకు పోరాడిందో వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను అమలు చేసే దిశలో ప్రతి పౌరుడు ఉండాలని, నిజాయితీని నిజాయితీకి అండగా అవినీతిని అక్రమాలకు ఎదుర్కొనే దిశలో మనందరం కూడా ఉండాలని కోరుతూ ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు కానీ, బీసీ వెల్ఫేర్ అధికారులు, అదేవిధంగా కుల సంఘ నాయకులు, పత్రికా మీడియా సోదరులు, ప్రతి ఒక్కరికి, మాజీ ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.